ధ్రువ్ మొత్తం కాలేజ్ అంతా చూస్తూ ఉండగా చివర ఒక ఇండోర్ బాస్కెట్ బాల్ స్టేడియంలో ఉంటాడు జై. అది చూసి దగ్గరకు వెళ్ళి, ఏంట్రా నీ ప్రాబ్లం? అన్షు నిన్ను ఏమందని తనని ఇంతలా దూరం పెడుతున్నావు? అది చాలా మంచిదిరా. రేయ్ ఊరుకోరా, దాని గురించి నాతో మాట్లాడకు. అది సెంటీమీటర్ సైజులో ఉన్నప్పుడే నన్ను ఆడేసుకుంది. నువ్వు ఉన్నావుగా అప్పుడు మర్చిపోయావా అని అంటాడు. ధ్రువ్కి అది గుర్తుకు వచ్చి నవ్వు ఆపుకుంటూ లేదు అని అంటాడు. ధ్రువ్ అలా నవ్వటం చూసి జై ధ్రువ్ మెడ చుట్టూ చేయి వేసి నొక్కుతూ, నవ్వకు నాకు మండుతుంది. దూరం జరిగి, అవునా ఎక్కడ సైబాల్ తేనా? ఏంటి ఆటో పంచా? జాగ్రత్త పంచరవుద్ది. ఏంటి? టైర్. ఓహో పర్లేదులే, కానీ అప్పుడు జరిగింది గుర్తుకు వస్తే నవ్వు ఆగట్లేదు అని అంటాడు నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతో జై అప్పుడు జరిగింది తలుచుకుంటూ ఉంటాడు. అన్షు మెట్ల మీద నుండి పడిపోయింది అని జాగ్రత్తగా పడుకోబెట్టి వెళుతూ వెళ్తూ జైని పక్క రూమ్లో ఉండి చూసుకోమని చెప్పి వాళ్ళ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు రాత్రయిందని. ఆ రోజు జై బర్త్డే పార్టీ అన్షు వల్ల క్యాన్సిల్ అయ్యిందని అసలుకే కోపంగా ఉన్నాడు. కానీ అందరూ అలా అన్నారు అని కోపాన్ని అణుచుకొని రూమ్లో టీవీకి గేమ్ కనెక్ట్ చేసి ఆడుతూ ఉండగా సడన్గా అన్షు రూమ్ నుండి పెద్ద సౌండ్ రావటంతో జై కంగారుగా వెళతాడు. అక్కడ రూమ్లోకి వెళితే బెడ్ కింద ఏదో కదులుతూ ఉంటే జై దడుసుకొని దానిని దానిని తొక్కేసి పక్కన ఉన్న కర్టెన్లో దాక్కుంటాడు. జై అలా దాక్కోగానే బావా అని అరుపు రావటంతో వచ్చి చూస్తాడు. ఆ ఆకారం అన్షు అని చూసి ముందుకు వస్తూ, ఏంటిది కింద ఉన్నావు? నాకు వాటర్ కావాలి అని లేచి జగ్ కోసమని వస్తుంటే కాలు మడతపడి పడిపోయా అని అంటుంది కూర్చుంటూ. సరే ఇకలే, ఎంతసేపు ఉంటావలా? ఆహ్ నొప్పి, నేను లెగవలేను, కొంచెం హెల్ప్ చేయి బావా అని అంటుంది. దానికి జై ముందుకు వచ్చి కొంచెం ఎత్తి మళ్ళీ వదిలేస్తాడు. ఆహ్ అమ్మా, ఎందుకు వదిలేసావు? నాకు ఒక కండిషన్. ఏంటి? బావా అని పిలవను అని చెప్పు, అలానే నన్ను బ్రతిమాలు, అప్పుడు ఆలోచిస్తా అని అంటాడు. అన్షు ఉక్రోషంగా, నిన్ను బావా అని పిలుస్తాను, కావాలి అంటే బ్రతిమాలుతాను, అది సరిపోద్దా అని అడుగుతుంది. జై కోపంగా డోర్ దాకా మళ్ళీ వెళ్ళి వెనక్కి వచ్చి అంతేనా అని అడుగుతాడు. అంతే అంటుంది ఉక్రోషంగా. హా అని వెళ్ళిపోతుంటే బయట ఏవో అడుగులు వినిపిస్తుంటే వెళ్లకుండా ఆగిపోతాడు. అంశు అది చూసి జై కాలు పట్టుకొని లెగుస్తూ ఉండగా రెండు చేతులు జై ప్యాంట్ పాకెట్ మీద పెట్టి కిందకి లాగుతూ పైకి లెగుస్తూ ఉండగా జై ప్యాంట్ తాడు లూజ్ అవ్వటం చూసి జై కంగారుగా వదలవే నీకు దండం పెడతా, ప్యాంట్ జారిపోతుంది అని అంటున్నా వినకుండా అంశు తన బలమంతా ఉపయోగించి జై ప్యాంట్ మీద బలం పెట్టి లేసింది. దాంతో జై ప్యాంట్ జారిపోయి బాక్సర్లతో ఉన్నాడు. అప్పుడే జై అంశు రూమ్లోనే ఉంటాడు ఖచ్చితంగా బర్త్డే విషెస్ చెప్పడానికి అని జై పేరెంట్స్ ధ్రువ్ వస్తారు అక్కడికి. అప్పుడే జై ప్యాంట్ జారి బాక్సర్లతో ఉండటంతో అంశు జై వాళ్ళ అమ్మ ఇద్దరూ కళ్ళు మూసుకుంటారు. ధ్రువ్ అది చూసి కంగారుగా బెడ్షీట్ కప్పుతాడు జై చుట్టూ. అంశు తను చేసిన పనికి తన మీదే తనకే సిగ్గు చిరాకు వస్తాయి. జై కంగారుగా అక్కడి నుండి పారిపోతారు. తర్వాత ముగ్గురిని కూర్చోపెట్టి జై అంశులు జరిగింది చెప్తే జై నాన్నగారు ఇలా ఉండకూడదు అని అంశుని దూరంగా పంపించేస్తారు. అది గుర్తుకు వచ్చి జై తల బాదుకుంటే ధ్రువ్ అది చూసి చాలే పద, ఇక అమ్మ నీ కోసమని చూస్తూ ఉంటుంది అని జై ఎంత చెప్తున్నా వినకుండా లాక్కెళ్ళి జై ఇంటి ముందు వదిలేసి వెళ్ళిపోతాడు. జై కంగారుగా ధ్రువ్ ఇంటికి పారిపోతుంటే జై అమ్మగారు వచ్చి అది చూసి జుట్టు పట్టుకొని ఈదుకెళ్తారు. అప్పుడే జైకి ఆ ఇల్లు ఒక నరకంలాగా కనపడుతూ జై అమ్మ నాన్నలు భటులులా అనుషు యముడులా కనపడుతూ ఉంటే తల విదుల్చుకొని చూస్తాడు. అప్పుడు అన్నీ మామూలుగా కనిపిస్తుంటే వాళ్ళ అమ్మని చూసి చిన్నపిల్లాడు ఫస్ట్ డేనా స్కూల్కి వెళ్తుంటే ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తున్న జైని చూడగానే అంశుకి నవ్వొస్తుంది. జైని సోఫాలో పడేసి ఏంట్రా ఇది, ఇలా చిన్నోడిలా నువ్వేడిస్తే నిన్ను చూసి చిన్నపిల్లలు ఏడిపిస్తారు జాగ్రత్త తిడుతుంటే జై అవి పెడచెవిన పెట్టి ఎలా పారిపోవాలా అని చూస్తూ ఉండగా వాళ్ళ అమ్మ చేస్తున్న పనిని చూసి అమ్మా అని అరుస్తాడు. అరవకు అని సోఫా కాలుకి జై కాలు కడుతూ ఉంది. అది చూసి నేను ఇప్పుకోలేనా ఏంటి, కట్టుకో బాగా కట్టుకో అని అనుకుంటూ ఉండగా ఆవిడ అది చూసి ఇప్పాలా అని చూస్తే కాళ్ళు ఇరగ్గొట్టి చేతిలో పెడతా జాగ్రత్త అని అంటారు. అప్పుడే హాల్లోకి వస్తూ ఉన్న జై నాన్న అది చూసి శాంతి శాంతించు అని అంటారు. జైకి సర్ది చెప్తూ సర్ది చెప్తూ ఇక వినట్లేదు అని విసుగు వచ్చి ఇద్దరూ వెళ్ళిపోయారు. జై వెళ్తున్న తన పేరెంట్స్ని చూసి ఆగండి, మీరు వెళ్ళిపోతే నేను ఇక్కడే సోఫాలో పడి ఉండాలా, నా కట్లు విప్పండి, నేను ధ్రువ్ ఇంటికి వెళతాను అని అంటాడు కోపంగా.
శాంతి గారు కోపంగా వచ్చి నీ పెళ్ళాన్ని పిలుచుకుని విప్పించుకో అనేసి వెళ్ళిపోతారు లోపలికి. జై అసహనంగా అలా కూర్చుని ఉంటాడు. అది పైనుండి చూస్తూ ఉన్న అంశు కిందకి వస్తుంటే అది చూసి జై వద్దు వెళ్ళిపో ఇక్కడి నుండి అని అంటాడు. అంశుకి అది అలవాటై ఏమీ పట్టించుకోకుండా జై దగ్గరికి వచ్చి తన కాళ్ళకి ఉన్న కట్లను విప్పుతూ ఉంటే జై అది చూసి సైలెంట్గా ఉంటాడు. అంశు అది తీసి లెగుస్తుంటే జై తన కాలును చూసి వెళ్ళిపోదామని లేసి ముందుకు కదులుతుంటే అది చూసి జై చేయి పట్టుకుని ఆపుతుంది. జై తన చేతిని చూసి నా చెయ్యి వదులు నేను వెళ్ళాలి అని అంటాడు. అంశు బాధగా ఒకసారి నేను చెప్పేది విను బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నీకు నేను ఇష్టం లేదు కదా, నీకోసం నేను నీకు దూరంగా ఉంటాను సరేనా అని అడుగుతుంది కళ్ళమ్మట నీళ్లతో. జై అది చూసి కొంచెం కరిగి సరేలే ఏడవకు ఇక్కడే ఉంటానులే ఒట్టు వెయ్యి అని చెయ్యి జాచుతుంది. అని చేయిని తాకి వెంటనే తీసేస్తాడు. అంశు కళ్ళు తుడుచుకొని పోరా పుస్కి, నిన్ను నేను లవ్ చేస్తానా? అద్దంలో చూసుకున్నావా నిన్ను నువ్వు ఎప్పుడైనా అని అంటుంది నవ్వుతూ. జై షాక్గా ఏ ఏయ్ ఇప్పుడే కదే సతీ సావిత్రిలాగా ఏడ్చి మాట్లాడావు, అంటే అది అంతా నటన అని అంటాడు అనవసరంగా ఒట్టు వేశాను అని ఫీల్ అవుతూ. హా నీ వీక్నెస్ నాకు తెలుసు, అందుకే నీతో ఒట్టు వేయించుకున్నా అని అంటుంది తన రూమ్కి వెళుతూ. జై కోపంగా కాలుని గోడకి తన్నుకుంటాడు. అది గోరుకి తగలడంతో నొప్పికి కాలు పట్టుకుని కుంటుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఆయింట్మెంట్ రాసుకొని తన ల్యాప్టాప్ తీసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కాలేజ్ అయ్యాక ధన్య స్కూటీ వేసుకొని వెళ్ళి ఆకాంక్ష దగ్గర ఫోన్ తీసుకోవాలని వెళ్తుంది. కానీ అక్కడ కొంతమంది తనని వెటకారంగా చూస్తూ ఉండటం చూసి పట్టించుకోకుండా ఆకాంక్ష రూమ్కి వెళ్తుంది. అక్కడ ఆకాంక్ష లయలు వివేక్ మీద కోపంతో పళ్ళు నూరుతూ ఉంటారు. అది చూసి ఏమైందే ఇద్దరు అలా పళ్ళను పప్పు నూరినట్టు నూరుతున్నారు? ఏమైందా నువ్వే చూడు అని తన ఫోన్లో వివేక్ పెట్టిన దానిని తీసి చూపిస్తుంది. ఆ మ్యాటర్కి కన్నా దాని కింద ఉన్న ధ్రువ్ ఫ్యాన్స్ కమెంట్లను చూసి చిన్నగా బాధ వేసినా అది ఇద్దరికి తెలియకుండా నవ్వుతూ పోనీలే వదిలేయండి వివేక్ సార్ చేసేవి అన్ని నిజాలు అవ్వవు కదా అని అంటుంది బయటికి వెళుతూ. ఆకాంక్ష అది చూసి ఒకసారి ఆగవే, అసలు రాత్రి ఏమయ్యావే, మీ అన్నయ్య నాకు ఫోన్ చేశాడు, ఎక్కడ ఉన్నారు నువ్వు మీ బావ అని అడుగుతుంది నవ్వుతూ. ఏం లేదులే నేను వెళుతున్నా బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అంజలి అడ్డుగా వచ్చి నిలబడుతుంది. అది చూసి ఏంటి సీనియర్ నాతో ఏమైనా చెప్పాలా అని అడుగుతుంది. హా నువ్వు ధ్రువ్కి ఇక ఎదురు చెప్పకూడదు. ఎప్పుడు అందరి ముందు తనని వెటకారం చేసి మాట్లాడకూడదు. కాదు కూడదు అని ఇంకా ధ్రువ్ని ఎదురు ఎదిరిస్తూ మాట్లాడితే ఏం చేస్తానో నాకు తెలియదు అని అంటుంది వార్నింగ్ టోన్తో. అలానే మేడం అని అంటుంది చికాకుగా. అలానే ఇంకో విషయం నాకు తెలుసు, ఆ రోజు ధ్రువ్ నిన్ను ర్యాగింగ్ చేసే సినిమాకి తీసుకుని వెళ్ళాడు కదా? అది ఎవరికి చెప్పనులే, భయపడకు. మళ్ళీ ధ్రువ్ ఫ్యాన్స్ నిన్ను చంపేస్తారు అని అంటుంది అంజలి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.